అలివేణి నోట వచించడం ఒక్కొక్క మాట, ఎలివేని నోట వచించడం ఒక్కొక్క మాట, ఒక్క వచ్చోయుధమై ఒక్క వచ్చోయుధమై పగలించను శిలాకృతిగా చిన్ననాడు మానసంబు. యమ మాట పొందికయు యమ మాట పొందికయు ఎలుగు తెరంగు నుదంతమెల్లా అలరాదుగాని స్పృహించును స్పృహించును చిన్నమతి అని నే అనరాదుగాని. అదిగాక అదిగాక ఈ కాంత కస్తోదంతం మెల్ల మందభాగ్యుండనైన నాకే తగిలి వచ్చుతున్నది. చనిపోయిన వీడు మా లోహితాస్యుడు ఏమో అని. నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా, నీకు అమంగళం ప్రతిహతమగుగాక. తండ్రి, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగు. ఆ వీడవ్వండైన నాకే నా విధి ఎందొక విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని, ఓ మానిని,
అయ్యా,
నీవెవ్వరివైన మాటిని కాని నా ఆజ్ఞ లేకుండా ఈ కాటికి ఈ శవమేల తెచ్చితివి ముందు చెప్పుము.
శవదహనమునకు కూడా ఒకరి ఆజ్ఞ కావలేనా మహాత్మా?
ఇచ్చటి కాటి చట్టములు బొత్తుగా గుర్తిరంగకున్నావే.
కాటి చట్టములా?
అవును.
ఎరుగనయ్యా.
ఎరుగవా?
ఎరుగను మహాత్మా.
ఎరుగవా?
ఎరుగనయ్యా.
ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లించిన గాని దహన కార్యము ఉపక్రమింపను. నీవు బలు తెగువగా ఉన్నావు గాని పాదా. ఇప్పుడైన తెరవా తరవయ్యను మాకు ఎదరించదపు నీ కుమారుని గదే మన భావన
అయ్యా, ఈ అర్ధరాత్రమున ఎక్కడికి పోవదనయ్యా?
పోవా సూర్యులైన తలకోనక మూరితముగానే బ్రతికి పోజితివా. ఇంకా తలంగు మిన్నగా.
ఓ దయామయ్యా, ఓ దయామయ్యా, ఎరుగక చేసిన అపరాధము మన్నింపుమయ్యా, ఎరుగక చేసిన అపరాధము మన్నింపు. నేను ఇప్పుడు శరీరం మాత్రం విప్పుమనయ్యున్నాను. విప్రుని ఇంట నూడిగము చేసుకున్నాడు గాని గ్రాసవాసములు జరగని నేను పేదరాలనయ్యా, నేను పేదరాలను. నేనే మూలము నీకు కాటి సుంకము.
పేదరాలు మానిని, నీవు పేదరాలైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి. భాగ్యమునను మాకు రావలసిన సుంకము కంటే మేము ఎక్కువ అపేక్షింపము. మాలయొకటియు ఒక పాతయు పిండంబు దండులంబును నాకిచ్చిన గాని నేను శవమును దహింపనీయను. నన్ను కఠినత్ముడనించినను సరి, కులధర్మంబు వీటింబుచ్చి, కులధర్మంబు వీటింబుచ్చి ఈ రీతిని కాటి కాపరితనముతో జీవించు ఈ చండాల దాసునకు కరుణ. హరపద పూజకుందొలగి, హరపద పూజకుందొలగి హంచకు గొల్చి కులాభిమానము సడగుల రచ్చబెట్టి హరిచందన కీర్తుల వీటపుచ్చి దుష్కరమగు ఒల్లగాటి అధికారము వచ్చిన దుష్ట బుద్ధిగా కరుణ తలంపు దక్కది.
ఎవరినైనా నేను దీన రక్షణము తప్పు కాదు కదా మహాత్మా, తప్పు కాదు కదా.
తప్పు అప్పో మాత్రం చెప్పకు, శవమును పారవేయుట.
కటకటా కటకటా ఎంతటి కాని కాలము సంభవించినది, ఎంతటి కాని కాలము సంభవించినది, అయ్యో ఎంతటి కాని కాలము సంభవించినది. విశ్వవిశ్వంభరా చక్రముడు కల్లా ఏక ఛత్రాధిపత్యం వహించిన చక్రవర్తికి కుమారుడు అయిన నీకు కొడుకా, కొడుకా, ఈ కాటిలో చేరుడు నేలకైన నోచుకొనకపోయితివిగా అయ్యా. నీ ప్రారంభమునకు నేనెంతని విలపిత్తును కుమారా, నేనెంతని విలపిత్తును.
చక్రవర్తి కుమారుడా, చక్రవర్తి కుమారుడు, వీడు నిశ్చయముగా నాయనా, నాయనా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. వీడెవ్వండైనా నాకేమి, నా విధి అంతగా విధముగా ప్రవర్తింపరాదు కదా. అవును మానిని, ఓ మానిని, చనిపోయిన వీడు మహారాజు కుమారుడైనట్లు నీ ఏడ్పు వల్ల మాకు తెలియవచ్చినది. నీవు నిశ్చయముగా రాచదేవేవే అయినచో మాకియవలసిన కాటి సుంకంబు, మాకియవలసిన కాటి సుంకంబు నీ కడ లేకుండునా అని.
అయ్యా, కాలవైపరీత్యమున ఉత్తమ పదవు వాసి, కాలవైపరీత్యమున ఉత్తమ పదవు వాసి నేనిప్పుడు శరీరం మాత్రమే విభోడై ఉన్నాడని ఇదివరకే విన్నవించి పుట్టింది కదా. నీకెలా దయరాదయ్యా, నీకెలా దయరాదు.
అట్లని ఇప్పుడు నీ వద్ద ఏమీ లేదు.
నా వద్ద ఏమీ లేదు మహాత్మా, నా వద్ద ఏమీ లేదయ్యా,
ఏమీ లేదా?
ఏమీ లేదయ్యా.
ఏమీ లేదా?
అవును మహాత్మా, ఏమీ లేదు.
నీవు నిజముగా తెగునాలా ఉన్నావు కానీ ఏమీ లేదా? సూర్య ప్రభాకరితంపై వెలుగొందుతున్నది. దానినే ఏ నెలకైనా తెగనము.
బాలసూర్య ప్రభాకలితంలో వెలుగొందుచుండనా నాకడనా? అయ్యా, నేనన్నటికీ అసత్యమాడుదారును కాడు మహాత్మా.
నీకడనే లేక నేనాడుచుంటిన సత్యములు?
అయ్యా, మీరు పొరపడి చుట్టేనేమోనని.
నేను పొరపడుచుంటినా? నీవు నిజముగానే బలు తెగుదానిలో ఉన్నావు, కానీ ఏమీ లేదా? ధనము పయ్యమలోన నంగిలు సముద్రకంతుని రంగలను మరగింపలు దిశల త్వదీయగల సీమ బాలసూర్య ప్రభాకలితంపై వెలుగొందుచున్నది. అది మాంగళ్యము కావాను, అది మాంగళ్యము కావాను, అది మాంగళ్యము కావాను. దానినే ఏ వెలకైన చెగలమ్మి నీ సుతులకైన చెల్లదే.